హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను తాడేపల్లిగూడెం నుంచి హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్లో మా అబ్బాయి వాళ్ళ ఇంటికాడ దిగి అదరా బెదరా హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసి మళ్ళీ మా అమ్మాయి వాళ్ళ ఇంటికి ప్రయాణం. ఇడ్లీ తిందాం కదా అని కూర్చుంటే అక్కడ సగం ఉప్పు, సగం కసు, సగం ఉడకలేదు, బీభత్సంగా ఉంది. మెట్రోకి వెళ్ళాం. మెట్రోలో ఎక్కిన తర్వాత ఇది మెట్రోలో ఉండి చుట్టుపక్కల అంతా వీడియో తీస్తున్నాను. మెట్రోలో నుంచి మళ్ళీ ఆటోకి వెళ్ళాలి. ఆటో నుంచి మళ్ళీ మా అమ్మాయి వాళ్ళ దగ్గరికి రావాలి. దగ్గర దగ్గర 2 గంటల ప్రయాణం. మా అబ్బాయి ఇంటి కాడి రైల్వే స్టేషన్ కాడి నుంచి మా అబ్బాయి ఇంటికి, మా అబ్బాయి ఇంటి కాడి నుంచి మళ్ళీ మా అమ్మాయి ఇంటికి, మధ్యలో 2 గంటల ప్రయాణం అంతా అయింది. మా అమ్మాయి ఇంటికి వచ్చాం. మా అమ్మాయి ఇల్లు, మా అమ్మాయి ఉండే బిల్డింగ్ అన్నమాట. మా అమ్మ బొడ్డోడు. ఇది మా అమ్మాయి వాళ్ళు ఉండే బిల్డింగు. ఆ ఏరియా అంతా బాగుంటుంది. కూకట్పల్లిలో హోల్సేల్ షోరూమ్ ఉందంటే కాటన్ చీరలు బాగున్నాయంటే అక్కడికి వెళ్ళాం తీసుకోవడానికి. చూడడానికి చాలా బాగున్నాయి చీరలు అయ్యని. నేను ఒక 3 చీరలు తీసుకున్నాను. మీరు చూస్తారని వీడియో సరదాగా పెట్టాను. నేను ఎక్కడున్నా ఒకటే రకంగా ఉంటాను. ఇంటి దగ్గర ఉన్న బయటికి వెళ్ళినా నా గెటప్ మాత్రం మారదు. ఏమీ అనుకోకండి, పిచ్చదానిలా ఉందేంటని అనుకోకండి. ఈ వీడియో మీకు నచ్చి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అక్షయ ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నానండి. కొత్త కొత్త వీడియోలు అడుగుతున్నారు అందరూ. నేను ఎక్కడెక్కడికి వెళ్ళి తిరిగి తీయాలి కొత్త కొత్త వీడియోలు, అదే అర్థం కావట్లేదు. ఏం చేయాలో తెలియక ఇంతవరకు వీడియో పెట్టలేదు. ఈ షాపింగ్ మాల్లో బట్టలు అన్నీ మీరు చూస్తారు. చీరలు అవి, కాటన్ చీరలు అవన్నీనండి, చాలా బాగున్నాయి తక్కువ రేటుకి. ఆషాఢ మాసం కదా, చూసి 2 చీరలు తీసుకోవచ్చు అనేసి వెళ్ళాను. నేను, మా అమ్మాయి, మా అల్లుడు గారు వెళ్ళాము. చూసాము, ఏదో 2-3 చీరలు తీసుకున్నాం, వచ్చాము. అదండి సంగతి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. బాయ్ అండి.